వీళ్ళు నమ్ముకుంటే పని అయ్యేలా లేదు, నేనే రంగంలోకి దిగాల్సిందే.
మరి నెక్స్ట్ బ్యాట్స్మెన్ ఇక్కడ Pat Cummins S R H team captain వచ్చేసాడు. మరి నెక్స్ట్ బాల్ తో will jacks రెడీగా ఉన్నాడు. మరి ఒక మంచి గూగ్లీ వేసాడు, ఫస్ట్ బాల్ సిక్స్ గా తరలించాడు కమిన్స్. మరి ఇప్పుడు ఏం చేస్తాడు హార్దిక్ పాండ్యా?
అమ్మని అమ్మ, కమిన్స్ కూడా వచ్చేసాడు. ఈ నాపాలంటే రోహిత్ అన్న దింపాలి.
అక్కడ ఇంపాక్ట్ ప్లేయర్ గా రోహిత్ శర్మ వచ్చేసాడు. చూడండి అక్కడ క్రౌడ్ ఎంత హోలాహోలంగా ఉందో.
అన్నా కట్టేయడానికి వచ్చావన్నా.
నువ్వే లేట్ గా రప్పించావు.
ఇప్పుడు నేను చాలా కంఫ్యూజ్లో ఉన్నానన్నా. ఇప్పుడు నీ సీనియర్ టీం మాకు అవసరం అన్నా. నెక్స్ట్ ఎవరు ఎవరితో వేయించమంటావు?
పంతొమ్మిది ఓవర్లు అయిపోయి
ఆ,
బౌలర్స్ అందరికీ అన్ని ఓవర్లు అయిపోయి ఇక మిగిలింది ఒక ఓవర్, అది బుమ్రాకి.
ఆ, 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 ఆ.
బుమ్రాతోనే ఏం చేయి.
అన్నా, అందుకే నన్ను ముంబై ఇండియన్స్ ఐదు కుప్పలు కొట్టు. ఇలాంటి థాట్స్ నీకు ఎలా వస్తాయన్నా?
Thanks రా, ఇంకెప్పుడు ఇలాంటి సజెషన్లు నన్ను అడక్క.
రే నువ్వు వెనకెళ్ళు. రే టైం అయిపోతుంది, డబ్బుల మీద డబ్బులు వెళ్ళిపోతున్నాయి రా ఫైన్లు. త్వరగా బౌలింగ్ వేయండి రా.
మరి time to time over finish చేయకపోవడం వల్ల ఎంఐ టీంకి ఇప్పుడు మూడు సార్లు పైన పడ్డది. ఆ ప్రశ్న.